Nellore జిల్లా కలెక్టరేట్ ముందు AISF విద్యార్థి సంఘం నేతలు ధర్నా నిర్వహించారు. జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి మెస్ బిల్లులను విడుదల చేయాలని కోరారు. వసతి గృహాల్లో విద్యార్థులకు సరైన వసతులు లేవని ఆరోపించారు.
విద్యార్థుల ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా AISF ఆధ్వర్యంలో అన్ని కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ వసతి గృహాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని పరిష్కారం చూపాలని చెప్పేసి AISF కోరుతా ఉంది. అదే పద్ధతుల్లో AISF ఆధ్వర్యంలో జూలై 20వ తేదీ నుండి 30వ తేదీ వరకు హాస్టళ్ల సందర్శన జరిగింది. ఈ హాస్టళ్ల సందర్శనలో అనేక ఇబ్బందుల్ని విద్యార్థులు చెప్పడం జరిగింది. ఆ సమస్యల పరిష్కారానికి ఈరోజు ఈ కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ గురుకుల పాఠశాలల్లో అనేక ఇబ్బందులు ఉన్నాయి. అందులో బీసీ వసతి గృహాలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 90
భాగంగా ఇది చేయొద్దండి, ప్రజల్ని విద్యార్థులను మోసం చేయొద్దండి. దయచేసి యుద్ధ ప్రాతిపదికన ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి ప్రధానంగా AISFగా డిమాండ్ చేస్తూ, మరి మీరు 2 నెలలు అవుతా ఉందని చెప్తా ఉన్నారు, మేము కూడా క్షేత్రస్థాయిలో దిగాలంటా ఉన్నారు. అంటే గతంలో మీరు 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, మీకున్నటువంటి సమస్యలు తెలుసు కదా, మాతో పాటు కూడా మీరు కూడా పోరాటాల్లో ఉన్నారు. మరి అధికారం వచ్చిన తర్వాత 2 నెలలు అవుతుంది, మాకు ఇంకొక 6 నెలలు టైం ఇవ్వండి, ఇట్లా టైం వేస్ట్ చేయడం కార్యక్రమం వద్దు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి విద్యార్థులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు శ్రీకారం చుడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి ఒక డీడీ, ఏంటి డీడీ గారు మీరు దౌర్జన్యం చేస్తున్నారా? హాస్టల్ వార్డులను బెదిరిస్తా ఉన్నారా? ఎందుకు బెదిరిస్తా ఉన్నారు మీరంతా? అంటే హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోకూడదా? అంటే విద్యార్థులు రోడ్డు మీదకి రాకూడదా? ఆ సమస్యలు మీరు పరిష్కరించండి. మీరు పరిష్కరించలేనప్పుడు మేము అడగడంలో తప్పేంటి? విద్యార్థులు భయభ్రాంతులు గురి చేస్తారా? వార్డెన్లకు ఫోన్ చేసి భయపడతారా? ఇది సరైన పద్ధతి కాదు. అధికారులు చేతకానప్పుడు కామ్గా ఉండాలి తప్ప ఇంకా బెదిరింపులు పాల్పడటం సరైనది కాదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి డీడీ కూడా తెలియజేస్తా ఉన్నాం. బాగా.